హాయ్ అండి, మా సైడు చేసుకునే మునగాకు తాలింపు. మునగాకు తగినంత, పల్లీలు, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి. కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకోవాలి. ఇవి దోరగా వచ్చిందాక ఎంచుకోవాలి సన్న మంటన. పల్లీలు ఏగాయండి. ఆ మాత్రం వేగితే చాలు. మిక్సీ గిన్నె తీసుకొని కొబ్బరి, పుట్నాల పప్పు, ఎండుమిర్చి, శనక్కాయ పప్పులు, పల్లీలు, కొద్దిగా ఉప్పు, తెల్లగడ్డలు వేసుకొని పొడి కొట్టుకోవాలి. ఈ విధంగా పొడి కొట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మునగాకు శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. కుక్కర్లో వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేయాలి. తగినన్ని వాటర్ వేయాలి. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు రానియాలి. ఉడికిపోయిందండి మునగాకు. ఉడికాక కుక్కర్లోంచి తీసి తులులు గిన్నెలో వేసేసానండి. చూడండి ఎంత మెత్తంగా ఉడికిందో. ఈ వాటర్ అంతా గెంటితో ఒత్తుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఏగాయండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు. కొద్దిసేపు వేగాలి.
వేగిందండి. ఇప్పుడు ఈ మునగాకు ఉడికించుకొని మెత్తంగా ఒత్తుకొని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు వేగించుకోవాలి. ఈ విధంగా వాటర్ లేకుండా వేయించుకోవాలి. పల్లీల పొడి వేసి మీకు తగినంత వేసుకోండి. బాగా వేయించుకోవాలి కొద్దిసేపు. ఇది ఫ్రెష్గా ఉండే మునగాకండి. మాకు పల్లెటూరు ఏందన అప్పటికప్పుడు దొరుకుతుందండి. మేము కోసుకొని తెచ్చుకొని చేసుకుంటాము. చూడండి, మునగాకు తాలింపు. మా పల్లెల్లో తాలింపు అంటారండి, టౌన్లలో ఫ్రై అంటారు. ఎంత బాగుంటుందో చూడండి, ఎంత బాగా చేశాను. భలే కమ్మగా ఉంటుందండి, తీయ తీయంగా కారకారంగా రుచిగా ఉంటుంది. అన్నంలో ఇదే విధంగా వేసుకుని కూడా కలుపుకొని తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.